అందరికీ జై భీములు. జనవరి నైన్టీన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్న మధ్యాహ్నం రెండు గంటలకు మాల పరిచయ వేదిక, మాల వివాహ పరిచయ వేదిక డాక్టర్ ఏఎస్ రావు నగర్ కాలనీలో, అది రైల్వే రిజర్వేషన్ ప్రక్కన ఈ పరిచయ కార్యక్రమం జరిగింది. దీని పూర్తి వివరాలు ఈ వీడియోలో చూడాలని మనవి చేస్తున్నాను. జై భీమ్.
We are starting now to go ahead and then let us work together. I mean, let us go together. అట్లాగే మనం ఒకరొకరు చెప్తూ పోతుంటే కూడా ఈ ఈ రిలేషన్షిప్ అనేది it is all helping us each other. It is just not that you are helping us.
ఖర్చు చేసుకో. ఎందుకంటే మ్యారేజ్ సెటిల్ కాగానే డెబ్బై వేలు ఎనభై వేలు తులమి అని ఏమి అడగడం లేదు మేము. ఇప్పుడు ఈ ఫంక్షన్కు కూడా మేము డొనేషన్ ఇచ్చుకున్నాం. Members we contributed amount for this function. ఏదో మా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నది, డబ్బులను సంపాదిస్తున్నాం, బిజినెస్ చేస్తున్నాం అని ఆ కోశాన మా ఉద్దేశం కాదు. అది సొసైటీకి సర్వీస్ చేసేది మా ఉద్దేశం. బాబాసాహెబ్ కూడా అన్నాడు, one should live and die in the service of his people. One should live and die in the service of his people. Service చేయమన్నాడు బాబాసాహెబ్, డబ్బులు కాదు. కాబట్టి మీరు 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 కూడా యాభై వేలు తీసుకుంటే అంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వీడు చూపెడతాడు, తిరుగుతాడు అని ఎంతోమంది దొంగలు కూడా ఉన్న సంగతి మీకు కూడా తెలుసు, అందరికీ తెలుసు. వాడు ఏదో చూపెడతా అంటాడు అంటాడు నాటకాలు చేస్తుంటాడు. అయినా కానీ మనం కషాయవాడు మేక నిన్న మేక కషాయని నమ్మినట్టు వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు మన వాళ్ళు. మన వాళ్ళకి ఇటువంటి దానికి మీరు సపోర్ట్ చేయాలి, చెప్పాలి. ఇక్కడ ఒక ఆర్గనైజేషన్ అందరు ఇక్కడ రావాలా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, ఇక్కడ సంబంధాలు చూసుకోవాలా, అది మేము కోరుకునేది అన్నమాట. మీ దగ్గర నుండి చాలా దూర ప్రాంతాల నుంచి ఏంటిదని అంతా అబ్జర్వ్ చేస్తారు బయట కూర్చొని. కాబట్టి మా కలిగించిన ఆర్గనైజర్స్కు నా ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరికీ ఒకసారి జై భీమ్ తెలుపుతూ thanks.
కింద ఒక యాభై మంది ఉన్నారండి, వచ్చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ ఒకటేసారి వచ్చారు, యాభై మంది దాకా ఉన్నారు కింద, పైకి వస్తున్నారు. మన సెక్రటరీ శ్రీనివాస్.
అందరి పెద్దలకు నమస్కారం అండి. ఇప్పుడు ఇంతమంది పెద్దవాళ్ళు ఇక్కడ ఇచ్చేసారంటే ఈ సంస్థ గురించి మీకు కొంచెమైనా నాలెడ్జ్ అనేది వచ్చి ఉంటుంది. ఓకే, we are only గా చాలా వన్ ఇయర్ నుంచి కష్టపడుతున్నాం ఈ ఆర్గనైజేషన్ గురించి. We are only supporting back back support ఒకటే ఇస్తున్నామండి. లైక్ ఓన్లీ బ్యాక్ సపోర్ట్ ఇస్తున్నామండి. మీ సహకారంతో ఈ సంస్థ ప్రాంతాలకు వెళ్ళి మీరు ప్రతి ఒక్కరికి చెప్పారనుకోండి, ఈ సంస్థ అనేది కొంచెం నైన్టీన్ ఎయిటీ సిక్స్ అంటున్నాను. అదే అదే ఓకే.
G double two four. Pavani Mission M A English Literature. G three six nine, G three six three seven five, number G three seven nine, nineteen ninety. Abu Dhabi, income one point three three lakhs per month. Hotel management degree, five feet five inches, age thirty four years, Vikas, registration number.